బులెటిన్లో breaking news చూస్తున్న మంచిర్యాల జిల్లాలో మాజీ ఎంపీ వెంకటేశ్, గోమాస శ్రీనివాసుల మధ్య మాటల యుద్ధం నెలకొంది. టీ బీజేపీ చీఫ్ రామచంద్రరావు సమక్షంలోనే ఇద్దరు నేతలు వాగ్వాదానికి దిగారు. తనను అరై అంటావా అని శ్రీనివాస్ పైన వెంకటేష్ ఫైర్ అవ్వగా వెంకటేష్ ను గోమాస శ్రీనివాస్ దుర్భాషలాడారు. ఈ ఘటన ఇటీవల బల్వన్ మరణానికి పాల్పడ్డ మధుకర్ కుటుంబ పరామర్శకు టీ బీజేపీ చీఫ్ రామచంద్రరావు వచ్చిన సందర్భంలో చోటు చేసుకుంది. ఓ పక్క రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నాడని కూడా చూడకుండా మాజీ ఎంపీ వెంకటేశ్, గోమాస శ్రీనివాసులు రెచ్చిపోయి మాట్లాడారు. దీంతో బీజేపీ నేతలు వ్యవహరించిన తీరుపైన స్థానికులు మండిపడుతున్నారు.
ఒక్క నిమిషం అయిపోయినాక నివాళులు అర్పించిన తర్వాత ప్రెస్ మీట్ అయినాక అధ్యక్షుడు ద్వారా ఇప్పియండి. మీరు కూడా చూసారు తల్లి, ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత జిల్లాలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా పొద్దున.
సో బీజేపీ చీఫ్ రామచంద్రరావు సమక్షంలోనే ఇద్దరు నేతలు కూడా వాగ్వాదానికి దిగారు. ప్రజెంట్ అయితే ఈ ఇష్యూ బీజేపీలో హాట్ టాపిక్ గా మారిందని చెప్పొచ్చు. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి ప్రేమ్ సాగర్ మనకు అందుబాటులో ఉన్నారు. ప్రేమ్ సాగర్.
సంధ్య, పరామర్శకు సంబంధించిన వేదిక కాస్త రాజకీయ విమర్శలు, ప్రతి విమర్శలకి వేదిక అయిందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇటీవల వేమనపల్లి మండలానికి సంబంధించి జిల్లా మండల అధ్యక్షుడు మధుకర్ ఆత్మహత్య చేసుకున్నారు. ఆయనని పరామర్శించడానికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఇవాళ వాళ్ళ ఇంటికి వెళ్ళి కుటుంబ సభ్యుల్ని పరామర్శిస్తున్న సమయంలో మధుకర్ తండ్రి పక్కన కూర్చోవడానికి ఇద్దరు నేతల మధ్య కొంత వాగ్వివాదం జరిగింది. మాజీ ఎంపీ పెద్దపల్లికి సంబంధించి మాజీ ఎంపీ వెంకటేశ్ నేతతో పాటు రీసెంట్ గా ఎంపీ ఎన్నికల్లో పోటీ చేసిన బీజేపీ తరపు నుంచి పోటీ చేసిన గోమాస శ్రీనివాస్ ఇద్దరి మధ్యలో మాటల యుద్ధం జరిగింది. ఒకనొక టైంలో కొట్టుకునేందుకు కూడా ఇద్దరు ఒకరిపై ఒకరు మాటల విమర్శలు, అస్త్రాలు సంధించిన నేపథ్యంలో అక్కడే ఉన్న జిల్లా అధ్యక్షుడు వాళ్ళని వారించి కొద్దిగా సంజాయించే పరిస్థితి వచ్చింది. సో ఇదంతా కూడా రాజకీయంగా ఇద్దరు నేతల మధ్య ఉన్న విభేదాలు అనేవి ఒక్కసారిగా భగ్గుమన్నాయని చెప్పి చెప్పుకోవచ్చు. వెంకటేష్ నేత గతంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంపీగా ఉన్నారు. ఆయన టికెట్ కోసము బీజేపీ పార్టీలో చేరారు. కానీ రాష్ట్ర నాయకత్వం గత ఎంపీ ఎన్నికల్లో గోమాస శ్రీనివాస్కు టికెట్ ఇచ్చింది. ఆ టైంలో కొంత ఇద్దరి మధ్య సమన్వయ లోపం కూడా చాలా స్పష్టంగా కనిపించింది. సో వచ్చే ఎన్నికల కోసం ఇప్పటి నుంచే ప్రిపేర్ అవుతున్న నేపథ్యంలో టికెట్ విషయంలో గత కొద్ది రోజులుగా మాజీ ఎంపీ వెంకటేశ్ నేత కావచ్చు, ప్రస్తుతం మొన్న పోటీ చేసిన గోమాస శ్రీనివాస్ మధ్యలో కొంత విభేదాలు ఉన్నాయి. ఈ విభేదాలన్నీ కూడా ఒక్కసారిగా రాష్ట్ర అధ్యక్షుని ముందు ఇదంతా కూడా తలెత్తేసరికి అక్కడ ఏదైతే పరామర్శ సంధ్య
ప్రేమ్ సాగర్, ఇప్పటి వరకు కోల్డ్ వార్గా ఉన్నటువంటి ఇష్యూ ఇప్పుడు ఒక్కసారిగా డైరెక్ట్ వార్గా మారిపోయిందా? స్వయంగా రామచంద్రరావు సమక్షంలోనే ఇష్యూ జరిగింది కాబట్టి ఆ ఇద్దరి నేతల మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలను క్లియర్ చేసే దిశగా బీజేపీ అధిష్టానం ఆలోచనలు చేసే ఛాన్స్ ఉందా?
రైట్, అక్కడ అంటే సందర్భంలో పరామర్శ సందర్భం రాష్ట్ర అధ్యక్షునికి కూడా అక్కడ రామచంద్రరావు కూడా ఏం జరుగుతుందన్నది ఒక్కసారిగా ఆయన అవక్కైన పరిస్థితి. చుట్టుపక్కల కూర్చున్న వాళ్ళంతా కూడా ఒకవైపు చనిపోయిన వ్యక్తి కుటుంబ సభ్యులు కావచ్చు, మిగతా పార్టీకి సంబంధించిన నేతలు పరామర్శించడానికి వస్తే నేతలు ఇద్దరు కూడా మాటల యుద్ధం కొనసాగేసరికి ఒక్కసారిగా అక్కడ అంతా కూడా ముక్కున వేలేసుకున్న పరిస్థితి ఉంది. సో రాష్ట్ర అధ్యక్షుడు తేరుకునే లోపే అక్కడే ఉన్న బీజేపీ జిల్లా అధ్యక్షుడు ఉన్నారు గౌడ్, ఆయన వారిద్దరిని కూడా పక్కకి తీసుకెళ్లి మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత ఇద్దరు కూడా వేరు వేరు వాహనాల్లో బయటకు వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత వీళ్ళిద్దరితో కూడా సమావేశమై రాష్ట్ర అధ్యక్షుడు మాట్లాడి ఇద్దరి మధ్య కొంత సమన్వయం చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇద్దరితో కూడా మాట్లాడే అవకాశం ఉంది. వీరంతా కూడా నేరుగా మళ్ళీ రామగుండం కమిషనరేట్కి వెళ్తున్నారు. అక్కడ ఈ ఎవరైతే మండల అధ్యక్షుడు బలవన్మరణానికి పాల్పడ్డారో దానికి సంబంధించి ఇష్యూ పైన కొద్దిగా మాట్లాడే అవకాశం ఉంది కాబట్టి మధ్యలో కొంత టైంలో ఇద్దరిని కూడా కూర్చోబెట్టి మాట్లాడే అవకాశం కూడా కనిపిస్తుంది సంధ్య.
Okay, right Prem Sagar.